యుఎస్లో ఉండే ఐఎంజీ అకాడమీ అనే స్పోర్ట్స్ అకాడమీకి దాని హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడరీ అనే పేరుతో అసలు సంబంధం లేని ఒక I M G Bharat some sports academy private limited అనే ఒక ఫామ్ కంపెనీ ఫామ్ అవుతుంది. రెండు వేల మూడు ఆగస్టులో ఐదవ తేదీన అది ఫామ్ అవుతుంది. అంటే ఇన్కార్పొరేషన్ ఆ రోజు అవుతుంది. రెండు వేల మూడు ఆగస్టు తొమ్మిదిన ఎంఓయూ ఎంటర్ అయిపోతుంది గవర్నమెంట్. సరిగ్గా నాలుగు రోజుల ముందు పుట్టిన కంపెనీలో నాలుగు రోజుల తర్వాత ప్రభుత్వం ఎంఓయూ ఎంటర్ అవుతుంది. అంతా చేస్తే ఆ కంపెనీకి కానీ ఒరిజినల్ ఐఎంజీకి కానీ సంబంధం లేదు. ఐదవ తేదీ అది ఫామ్ అవుతుంది. ఆరవ తేదీ ఇమ్మీడియట్ ప్రపోజలు, దాని మీద జీవో ఒకటి సర్క్యులర్ రిలీజ్ అవుతుంది. చీఫ్ సెక్రటరీ నలుగురు మంత్రులు సంతకాలు చేస్తారు. తొమ్మిదవ తేదీ ఎంఓయూ ఎంటర్ అవుతారు. దాని ప్రకారం ఇచ్చిన సౌకర్యాలు అవి చూసి నిన్న హైకోర్టు న్యాయస్థానం పూర్తి దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. ఇరవై ఏళ్ల తర్వాత రెండు వేల మూడు నాలుగు మూడు ఎండ్లో నాలుగులో జరిగిన ఆ రోజు ఆ కుంభకోణం, రెండు వేల ఆరు ఏడులో సరిదిద్దబడిన కుంభకోణం, రెండు వేల ఇరవై నాలుగులో ఈరోజు అంటే ఇరవై ఏళ్ల తర్వాత జడ్జిమెంట్లో ఇప్పుడు కూడా హైకోర్టు దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన అంశాలు ఏవయ్యాంటే, ఈ నాలుగు రోజుల్లో జరిగిన ఎంఓయు ప్రకారం ఆ ఐఎంజీ భారత్ అనే ఒక బోగస్ కంపెనీకి ఎనిమిది వందల యాభై ఎకరాల ల్యాండ్, అలాగే వాళ్లకు అంతవరకు ఏర్పాటయ్యేంతవరకు స్టేడియం మీద పూర్తి రైటు, లాల్బాగ్ ఎల్బీ స్టేడియం కానీ ఇంకా హైదరాబాద్లో ఉండే స్టేడియంస్ మీద వాటి మెయింటెనెన్స్కు సంవత్సరానికి రెండున్నర కోట్లు లేదా ఎక్కువ అయితే అది, అలాగే ఒక మూడేళ్ల పాటు వాళ్లకు వంద శాతం ఏ ఖర్చులైనా రీ I mean maintenance అంతా ఎలక్ట్రిసిటీ కానీ వాటర్ కానీ పాడు ప్రదేశ్ మొత్తం అన్నీ కూడా ఫ్రీ, హండ్రెడ్ పర్సెంట్ రీయింబర్స్మెంటు. రాష్ట్రంలోని స్టేడియంలో వాళ్ళకి కావాల్సినవి తీసుకోవచ్చు, ఫస్ట్ రైట్ ఆఫ్ రిజెక్షన్ వాళ్ళకే, వాళ్ళు వద్దనుకుంటేనే గవర్నమెంట్కి ఉంటాయి. ఇంకా దానికి కొసరు కింద వాళ్ళకు ప్రధాన కార్యాలయం అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయడానికి ఒక ఐదు వేల గజాల స్థలం ఎక్కడ జూబ్లీ హిల్స్లో, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, మాదాపూర్ వెళ్లే దారిలో ఐదు వేల గజాల స్థలం కూడా. ఇది మొత్తం ఎంఓయూలో అంశం.